తెలంగాణను దోపిడీ చేస్తున్న పార్టీలు కాంగ్రెస్, BRS అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఎస్ఐఆర్ విషయంలో మోదీ వచ్చిన మోదీ వచ్చి గ్రామాలు, పట్టణాల్లోని ఓట్లను తీసేయాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే ఆ ప్రక్రియ చేస్తారని ఆయన తెలిపారు. దొంగ ఓట్లను మాత్రమే ఎస్ఐఆర్ ప్రాసెస్లో భాగంగా తీసేస్తున్నారని స్పష్టం చేశారు. ఎస్ఐఆర్ దేశం కోసం చేస్తున్న మంచి కార్యక్రమమని, అన్ని పార్టీలు దీనికి మద్దతుగా నిలబడాలన్నారు కిషన్ రెడ్డి.
కమ్యూనిస్టులు ఎక్కడున్నారా ఇంకా ఈ దేశంలో? ఇప్పుడు నాకు ఇక్కడ తెలంగాణ కమ్యూనిస్ట్ అంటారు, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని గద్దె దించుతాము. వాళ్ళకు ఉన్నదేంది దించేది చెప్పు, ఏం దించుతారు? ఉన్నది ఒక సీటు ఉంది వాళ్ళకు పార్లమెంట్లో, ఎట్లా దించుతారు గద్దె? కాబట్టి ముందు వాళ్ళ పార్టీ వాళ్ళు కాపాడుకుంటే మంచిది. ఇప్పుడు నేను అనేది, నేను ఎస్ఐఆర్ విషయంలో మరొకసారి చెప్తా ఉన్నాను, ఎస్ఐఆర్ ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? State government employees, state government సిబ్బంది చేస్తుంది. ఏం చేస్తుంది? ఏమి ఇచ్చారు గైడ్ లైన్స్? దాచుకునేటువంటిది కాదు కదా, సీక్రెట్ ఇచ్చేది కాదు కదా. దొంగ ఓట్లు తీసేయాలి, ఎవరైనా దొంగ ఓట్లు ఉంటే తొలగించాలి, కొత్త ఓట్లు ఎన్రోల్మెంట్ చేయాలి, డబల్ ఉంటే తీసేయాలి. ఇది అందరూ కోరుకుంటున్నటువంటిది. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఎస్ఐఆర్ చేసింది, ఈసారి కూడా ఎస్ఐఆర్ చేస్తున్నాం. దాంట్లో తప్పేముంది? ఇప్పుడు ఒక ఊర్లో, ఒక బార్డర్ విలేజ్లో పాపులేషన్ అంటే జనాభా ఒక టెన్ పర్సెంట్ గ్రోత్ ఉందనుకో, ఓటర్స్ ఇంక్రీజ్లో అది ముప్పై పర్సెంట్ ఉంటే ఎక్కడి నుంచి వచ్చినట్టు మిగతా ఇరవై పర్సెంట్? ఒకటి అర్థం చేసుకోండి, ఒక బార్డర్ విలేజ్లో జనాభా పాపులేషన్ గ్రోత్ ఆ ఏరియాలో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఉదాహరణ అనుకుందాము. అదే ఓటర్ లిస్ట్లో చూస్తే ఇరవై పర్సెంట్ వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఆ మిగతా జనాభా ప్రాతిపదికన పది పర్సెంట్ కంటే మిగతా ఇరవై పర్సెంట్ ఏరియా ఎట్ల నుంచి పెరిగేది ఓటర్స్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఉదాహరణ కిషన్ రెడ్డి ఉన్నాడు. నేను ఈరోజు హైదరాబాద్ నుంచి నేను ఇంకొక పోలింగ్ బూత్కి షిఫ్ట్ అయినాను, అంబర్పేట నుంచి నేను సనత్ నగర్ షిఫ్ట్ అయినా అనుకోండి. సనత్ నగర్ షిఫ్ట్ అయినప్పుడు నువ్వు ఎక్కడ నున్నావు ఓటర్లు, అంబర్పేటలో నీ ఓటు ఉందా లేదా, అంబర్పేటలో నువ్వు ఓటు వేసినావా లేదా, నీ ఓటర్ లిస్టులో నీ పేరు ఉందా లేదా చెక్ చేస్తారు. వచ్చి సనత్ నగర్లో నా ఓటు పెట్టమంటే ఎక్కడి నుంచి వచ్చినా అడుగుతారు, తప్పే ఉంది అది. అదొకటే తేడా. దాన్ని పక్కా చేయడం కోసం ప్లాన్ చేస్తున్నాం తప్ప ఈ దేశం యొక్క హితం ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది, రేపు ఇంకెవరైనా పార్టీ అధికారం, కానీ దేశం దేశంలాగా ఉండాలి. దేశంలో దొంగతనంగా బయట నుంచి వచ్చి ప్రజలు ఇక్కడ రాజకీయాల మీద మరి ప్రభుత్వాల మీద వాళ్ళ ప్రభావం ఉండకూడదు. అందరు చేయాల్సిన పని ఇది. ఒక భారతీయ జనతా పార్టీ పని కాదు, ఒక నరేంద్ర మోడీ గారి పని కాదు, ఒక కేంద్ర ఎలక్షన్ కమిషన్ పని కాదు. అన్ని పార్టీలు కూడా ఏకంగా ఐకమత్యంతో ఎస్ఐఆర్ లాంటి కార్యక్రమాలకు సమర్థించాలి.